Praise the Lord. ప్రియమైన దేవుని బిడ్డలందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. మీరంతా కూడా క్షేమకరంగా దీవెనగా ఆశిస్తూ ఉన్నారని ఆశిస్తూ ఉన్నాను. ప్రభునామాన్ని ఘనపరుస్తూ ఉన్నాను. మరి మంచిది, ఈ సమయాన్ని బట్టి దేవునికి మహిమ కలుగునుగాక, ఘనత కలుగునుగాక. మరి శుభోదయం అనే కార్యక్రమానికి మరలా మిమ్మల్ని అందరినీ కూడా నేను ఆహ్వానిస్తూ ఉన్నాను. రండి, మనము ఈరోజు అంతట్లో దేవుని ఉన్నతమైన కృప మనతో కూడా ఉండినట్లుగా ప్రార్థన చేసుకుందాం. మీరు కూడా ఏకీభవించండి, ప్రార్థనలోనికి రండి. మరి వీలైన వారు మోకరించండి. మరి ఈ రోజంతట్లో మరి ఈ వేసవి ఆరంభమై ఉండగా మనకు దేవుని కృప ఉన్నట్లుగా మనం ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. గత కాలం అంతట్లో నీ ఉన్నతమైన కృపా కాపుదల భద్రత మాకు తోడుగా ఉంచి మమ్మల్ని నడిపించారు. అందును బట్టి నీ నామాన్ని ఘనపరుస్తూ నీ నామాన్ని స్తుతిస్తూ ఉన్నాం, కొనియాడుతూ ఉన్నాం. మరి మోకరించిన బిడ్డలు, ప్రార్థనలో ఉన్న బిడ్డలు, సంఘస్థుల మీద ఈ రోజున నీ దివ్యమైన కృపను దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. మరి ఈ రోజంతట్లో కూడా నీ ఉన్నతమైన కృపా కాపుదలను పరిశుద్ధాత్ముడు అనుగ్రహించమని అడుగుతూ ఉన్నాం. ప్రతి దుష్టును ఆటంకములను మీరు నిర్మూలపరిచి మరి బిడ్డలకు కూడా కావలసిన నీ కృప, మరి ఆఫీసెస్, స్కూల్స్, కాలేజ్ వెళ్ళే వారికి, మరి ఇంట్లో ఉన్నవారికి అందరికీ కూడా జాబ్స్ నిమిత్తమై బయటకు వెళ్ళేటటువంటి వారికి, అయినా వ్యాపారం నిమిత్తమై బయటకు వెళ్ళేటటువంటి వారికి నీ భద్రత కాపుదల ట్రాఫిక్ అంతట్లో కూడా దయచేయండి. నీ క్షేమాన్ని దయచేయండి. మరి వేసవి తాపం వారికి తగలకుండా నీ భద్రతను కాపుదలను దయచేయండి. మరి అందరూ కూడా రక్షణలో కొనసాగి నిత్య జీవమునకు వారసులయ్యి నిత్య జీవంలో ప్రవేశించినట్లుగా బిడ్డలందరినీ కాచి కాపాడి నడిపించండి. మరి ప్రతి అపాయము నుండి, కీడు నుండి దినాన్ని నడిపించండి, విడిపించండి. యేసు ప్రభు వారి శ్రేష్టమైన నామములో మేము ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. God bless you. మరి Vijaya Bhaskar అనే ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనండి. మరి దేవుని దీవెనలు పొందుకుందాం. దేవుని కృప సమాధానములు మనందరికీ తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్. God bless you. Praise the Lord.